Nizamabad జిల్లాలో ఒక రైతుకు సైబర్ మోసగాళ్లు టోకరా పెట్టారు. కూతురు పెళ్లి కోసం దాచుకున్న డబ్బును కొట్టేశారు కేటుగాళ్లు. ఈ నెల పదిన గుర్తు తెలియని నంబర్ నుంచి ముత్యం రెడ్డికి వాట్సాప్ బ్యాంక్ లోగోతో కూడిన లింక్ వచ్చింది. దీంతో ఆ లింకును ఓపెన్ చేయడంతో బ్యాంకు ఖాతా నుంచి పలు దఫాలుగా నాలుగు లక్షల రూపాయలు మాయమయ్యాయి. అప్రమత్తమైన రైతు వెంటనే బ్యాంకు సిబ్బందిని సంప్రదించి అకౌంట్ను ఫ్రీజ్ చేయించాడు. అనంతరం సైబర్ క్రైమ్లో ఫిర్యాదు చేశాడు. కూతురు పెళ్లి కోసం దాచుకున్న డబ్బు కాస్త సైబర్ నేరగాళ్ల పాలవడంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. సైబర్ నేరాలపై పోలీసులు అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నప్పటికీ కొందరి అమాయకత్వాన్ని ఆసరా చేసుకుంటున్న కేటుగాళ్లు ఈజీగా డబ్బులు కొట్టేస్తున్నారు. nizamabad జిల్లాలో ఒక రైతుకు సైబర్ మోసగాళ్లు టోకరా పెట్టారు. కూతురు పెళ్లి కోసం దాచుకున్న డబ్బును కొట్టేశారు కేటుగాళ్లు. ఈ నెల పదిన గుర్తు తెలియని నంబర్ నుంచి ముత్యం రెడ్డికి వాట్సాప్ బ్యాంకు లోగోతో కూడిన లింక్ వచ్చింది. దీంతో ఆ లింకును ఓపెన్ చేయడంతో బ్యాంకు ఖాతా నుంచి పలు దఫాలుగా నాలుగు లక్షల రూపాయలు మాయమయ్యాయి. అప్రమత్తమైన రైతు వెంటనే బ్యాంకు సిబ్బందిని సంప్రదించి అకౌంట్ను ఫ్రీజ్ చేయించాడు. అనంతరం సైబర్ క్రైమ్లో ఫిర్యాదు చేశాడు. కూతురు పెళ్లి కోసం దాచుకున్న డబ్బు కాస్త సైబర్ నేరగాళ్ల పాలవడంతో ఆవేదన చెందుతున్నాడు. సైబర్ నేరాలపై పోలీసులు అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నప్పటికీ కొందరి అమాయకత్వాన్ని ఆసరా చేసుకుంటున్న కేటుగాళ్లు ఈజీగా డబ్బులు కొట్టేస్తున్నారు.